hyderabad లో చెరువులు, నాలాల రక్షణే లక్ష్యంగా hydra దూసుకెళ్తోంది. చెరువులు, నాలాల్ని ఆక్రమించి కట్టిన నిర్మాణాల్ని కూకటివేళ్లతో కూల్చివేస్తోంది. ఈ క్రమంలో చెరువులు, నాలాలు, పార్కుల సమీపంలో ఉండే ఇళ్ల యజమానులు hydra పేరు చెబితేనే వణికిపోతున్నారు. ఎప్పుడు ఏ బుల్డోజర్ వచ్చి తమ ఇంటిని కూల్చేస్తుందోనన్న భయంతో బెంబేలెత్తిపోతున్నారు. ముఖ్యంగా మూసీ పరివాహక ప్రాంతాల్లోని ఇళ్లపై తాజాగా అధికారులు RB-X అనే గుర్తు వేస్తున్నారు. సర్వే పేరుతో అనేక ఇళ్లపై ఈ గుర్తు వేశారు. సర్వే రిపోర్ట్ ప్రకారం FTL buffer zone పరిధిలో వచ్చే ఇళ్లకు ఇలా RB-X అని రాస్తున్నారని, ఆ తర్వాత పోలీస్ బందోబస్తుతో బుల్డోజర్లతో వచ్చి తమ ఇళ్లను కూల్చేస్తారని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. మూసీ నది పరివాహక ప్రాంతాల్లో 2-3 రోజులుగా కొందరు అధికారులు పర్యటిస్తున్నారు. మూసీ నది FTL పరిధిలోకి వచ్చే ఇళ్లను గుర్తించి వాటిపై RBX అని పెద్ద అక్షరాలతో పెయింట్ వేస్తున్నారు. తమ ఇళ్లను కూల్చేందుకు అధికారులు సర్వే చేసి నెంబర్ వేస్తున్నారంటూ స్థానికులు భయపడి అధికారులపై తిరగబడుతున్నారు. అయితే మార్కింగ్ వేస్తున్న వారు hydra అధికారులు కాదు, వారు రెవెన్యూ శాఖకు చెందినవారు. మూసీ సుందరీకరణ ప్రాజెక్టును తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన విషయం తెలిసిందే. hyderabad ను వరదల నుంచి రక్షించేందుకు ఆక్రమణలకు గురైన మూసీ నది పరివాహక ప్రాంతాలను పునరుద్ధరించి కాలుష్య కోరల నుంచి మూసీని కాపాడేందుకు ప్రభుత్వం మూసీ సుందరీకరణ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. అధికారులు ముందుగా మూసీ నది FTL పరిధిని సర్వే చేశారు. అందులో దాదాపు 16,000 నివాసాలు FTL పరిధిలో ఉన్నట్లు తేలింది. అందులో పేద, మధ్యతరగతి వారు నివసిస్తున్నారు. దీంతో ప్రభుత్వం మూసీ సుందరీకరణ ప్రాజెక్టులో భాగంగా FTL పరిధిలో నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవిస్తున్న పేదలకు ఉచితంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇవ్వాలని నిర్ణయించింది. అందుకోసం ఇప్పటికే జీవో కూడా జారీ చేసింది. అయితే డబుల్ బెడ్రూమ్లు ఎవరికి ఇవ్వాలనే దానిపై తాజాగా రెవెన్యూ అధికారులు సర్వే చేసి గుర్తించి ఇళ్లపై RBX అని రాశారు. RBX అంటే రివర్ బెడ్ ఎక్స్ట్రీమ్, అంటే పునరావాసం కల్పించాల్సిన ఇళ్లు అని అధికారులు తెలిపారు.